ఫ్రెండ్స్, ఇప్పుడైతే సామగడ్డ వండబోతున్నాను. దీన్ని చేసే ప్రాసెస్ చూపెడతాను. ఇది వచ్చేసి హాఫ్ కిలో సామగడ్డ కడిగేసి, దీన్ని కడిగేసి మనం పొయ్యి మీద పెట్టుకుందాము, ఉడకబెట్టుకుందాము. నీళ్ళు వేసి ఉడకబెట్టేద్దాము. ఇప్పుడైతే తాగే నీళ్ళు వేసేద్దాం ఉడకడానికి. దీనికి ఉడకబెట్టి గ్యాస్ ముట్టిద్దాము, పెట్టేద్దాం, ఉడకబెడదాం. తర్వాత వండే ప్రాసెస్ చూపెడతా. సామగడ్డ ఉడికిపోయింది. ఇక మనం ఉడికిపోయింది సామగడ్డ. ఇదైతే తోలు తీసేద్దాం మొత్తం. చూడండి ఎట్లా ఉడికిపోయిందో. ఇదైతే తోలు తీసేసినాం అన్నీ, దాన్ని పొట్టు తీసేసి ఇప్పుడైతే దీన్ని మంచిగా చిన్న చిన్నగా కట్ చేసేద్దాం. నైఫ్తోని చిన్నగా సన్నగా కట్ చేసేద్దాం. చిన్న చిన్నగా కట్ చేసుకున్నాము. ఇప్పుడైతే కూర వండుదాము. కూరకైతే రెండు ఉల్లిగడ్డలు, ఇంకొక ఎల్లిపాయ, కొంచెం అల్లం ముక్క తీసుకున్నా. ఇదైతే మంచిగా కట్ చేసేసుకుందాం. తర్వాత వండే ప్రాసెస్ చూపెడతాం. ఆనియన్ అయితే కట్ చేసేసుకున్నాము. దీనికి అల్లం ఎల్లిగడ్డ దంచేస్తా. ఇప్పుడైతే దీనికి మంచిగా చిన్న చిన్నగా దంచేయాలి. ఇంకా ఇది చింతపండు నానబెట్టిన. ఇదైతే వచ్చేసి ధనియాలు, జీలకర్ర, మెంతులు కొంచెం దీన్ని ఫ్రై చేసేసినాము, అయిపోయింది. ఇక ఇది స్కిప్ అయింది వేసేటప్పుడు, కడాయి పెట్టినప్పుడు. ఆయిల్ వేసుకుందాము. మూడు స్పూన్లు ఆయిల్ వేస్తున్నా, మూడే వేస్తున్నా, ఎక్కువ వేయొద్దు. సామగడ్డలో ఆయిల్ ఆయిల్ ఉంటే తినలేము ఎక్కువ, మంచిగా ఉంటుంది. మూడు స్పూన్లు వేసిన. జీలకర్ర, ఆవాలు వేసుకుందాము. చిట్టపట్టలు ఆగంగానే అల్లేమో పచ్చిమిర్చి వేసుకుందాము. అవంగానే ఆనియన్ వేసుకుందాం. అయింది. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేస్తున్నా. చిన్న టమాటా కట్ చేసి వేసేసుకుందాం. అయింది. అల్లం ఎల్లిగడ్డ టమాటా వేసేద్దాం. స్పూన్ పసుపు. కిలో సామగడ్డ తీసుకున్నాం కాబట్టి ఒక్క స్పూను ఉప్పు. చింతపండు వేస్తాము, జర గ్రేవీ గ్రేవీ చేస్తాం కదా, ఒక్క స్పూను ఉప్పు కలిపేద్దాం. ఇలా కారము వేద్దాం. ఇట్లా మంచిగా అయినాక ఇప్పుడు సామగడ్డ వేసేద్దాము. మంచిగా కలుపుకుందాం. ఇట్లా మంచిగా కలిపేద్దాం. సామగడ్డ దగ్గరికి అయింది. కలిపేసి చింతపండు నీళ్ళు, కూర అయితే ఉడికింది కొద్దిగా. ఇప్పుడు చింతపండు నీళ్ళు వేసేద్దాము, కలిపేద్దాము. ఇంకా కొంచెం వాటర్ కూడా వేద్దాము, కొద్దిగానే ఉంది కదా చింతపండు వాటర్, కొంచెం వేద్దాం. ఇది అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసి దించేద్దాం. అమ్మగడ్డ కూర సూపర్ ఉంటుంది. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది తినడానికి, అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా మంచి.